ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో నుండి కంచి పరమాచార్య వారితో చందోలు శాస్త్రి గారి అనుభవాన్ని, ఈయన మహాభక్తుడండి, అటువంటి ఆయన అనుభవం ఒకటి, ఒక సంఘటన మీకు మనవి చేయదలుచుకున్నానండి. ఇవి ఇంటివింటివి మనం తెలుసుకోవాల్సిన విషయాలండి అవి. అయ్యా మరి అసలు ఈ చందోలు శాస్త్రి ఎవరు అన్నట్లయితేనండి, ఆయన పూర్తి పేరు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. అయితే ఆయన చందోలు అనే గ్రామంలో నివసించడం చాలా నిరాడంబరుడు. అమ్మవారండి, ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలండి, ఆయన ఎంత అమ్మవారిని ఆరాధించాడంటే ఐదేళ్ల పిల్ల, ఆడపిల్ల, ఐదేళ్ల బాలిక యొక్క రూపంలో గౌను జాకెట్ వేసుకొని ఆయన ఇంట్లో తిరుగుతుండేటండి అమ్మవారు. ఒకసారి ఎవరో గాజులు అతను వస్తే అతని దగ్గరికి వెళ్ళి, ఇదేంటి మా మా నాన్నగారు అన్నారు, నాకు గాజులు ఏమైనా వేయించుకుంటే లోపలికి వచ్చి మీ అమ్మాయి గాజులు వేస్తున్నాడు ఆయన అన్నాడు. ఆయనకు అసలు ఆడపిల్లలు లేరండి చందోలు శాస్త్రి గారికి. నాకు ఆడపిల్ల ఏంటి అంటేను అప్పుడు మళ్ళీ ఈయన లోపలికి వెళ్ళేటట్టుగా అమ్మాయి వచ్చి దేవుడి దగ్గర ఫలాని గూట్లో పళ్ళెం కింద డబ్బులు ఉన్నాయి తెచ్చిమ్మని చెప్పింది ఇట్టండి. ఆయన ఆశ్చర్యపోయినాడు. అయితే మా అమ్మవారే ఇలా గాజు వేయించుకుందా అనుకున్న పరిస్థితి. ఎవరు అలా తిరుగుతూ ఆయనకు బయట ఎవరన్నా వస్తే ఉన్నారా అంటే ఆ ఉన్నారా అని చెప్పటం, ఇవన్నీ కూడా ఇంట్లో నడయాడిందండి అమ్మవారు. దేవుడు ఉన్నాడా అనే వాళ్ళకి ఇదే నిదర్శనం అండి ప్రత్యక్షంగా. ఇప్పుడు ఇట్లాగా ఉన్నటువంటి సందర్భంలో ఈ జరిగిన విషయాన్ని ఆయనే రాఘవనారాయణ శాస్త్రి గారే మన పరమాచార్య గారి గురించి చెప్పిన రెండు మాటలు, రెండు విషయాలు మీకు నేను మనవి చేస్తానండి. ఏంటంటే, ఈయన ఒకసారి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని దర్శించడానికి వెళ్ళారటండి. వెళ్ళి ఆయనతో ఒక పది, ఆయనకు కూడా పరమాచార్య వారికి కూడా ఈయన గురించి తెలుసండి. ఎందుకంటే ఆయన మహానుభావుడు కదండి, ఈయన అమ్మవారి భక్తుడు, అమ్మవారి అనుగ్రహం పొందినవాడని పరమాచార్య వారికి తెలుసు. వెళ్ళి నమస్కారం చేసి మాట్లాడుతుంటే అప్పుడు పరమాచార్య వారు అన్నారట, ఏమయ్యా మీ తండ్రి గారు రాసిన పుస్తకాలని రాముని గురించి రాశారు, ఆ రాసిన గ్రంథాలు సెట్ ఒకటి నాకు తెచ్చిస్తావా అని అడిగాటండి. అడిగితే ఈయన అన్నట్టండి, అయ్యా తమకి నాగర్ లిపి వచ్చు, అరవం వచ్చు, ఇంకా ఇతర భాషలు వచ్చు, కానీ మరి తెలుగు లిపి మీకు అసలు పరిచయమేనా? నేనేమో మా నాన్నగారు అన్ని తెలుగులో పద్యాల్లో రాశారు అని కొంచెం అన్నట్టండి వ్యంగ్యంగా. అనేటప్పటికీ అప్పుడు ఆయన అంతకంటే వ్యంగ్యంగా చెప్పారటండి పరమాచార్యుల వారు, నాకు అక్షరాలు వస్తే నీకెందుకు, రాకపోతే నీకెందుకయ్యా, నువ్వు ఆ పుస్తకాలు తెచ్చి వాటిని నేను పీట మీద పెట్టి పూజ చేస్తాను, ఓ సెట్ ఇవ్వు అన్నట్టండి. సరే అది అయిపోయింది అని వచ్చేసాడు. తర్వాత కొంతకాలానికి హైదరాబాదులో ఉన్నారని తెలిసినప్పుడు స్వామివారు ఈయన వాళ్ళ నాన్నగారు రాసిన గ్రంథాలు ఒక సెట్టు, అప్పటికి ఆ నాన్నగారు గతించారండి, లేరు.
శ్రీవారి దర్శనానికి వెడితే ఆయన ఎట్లా ఎక్కడున్నట్టండి ఏమంటే దొడ్లో ఒక పాడుబడ్డటువంటి ఇంట్లో ఓ మో ఒక చోట కూర్చొని ఉన్నారటండి. ఈయనకి అసలు మన పరమాచార్యుల వారికి అండి ఆడంబరాలు పనికిరావండి. ఎక్కడో గొడ్ల సావిడిలోనో లేకపోతే గోశాలలోనో, గోశాల కోసం సంధ్యావందనం చేసుకుంటేవారు ఆయన. ఆ విధంగా ఆడంబరం లేని ఎక్కడో జనాకర్షణ లేని అయినా సరే జనం విపరీతంగా వారు చూడటానికి వస్తుండేవాళ్ళు. సరే, అక్కడికి వెళ్ళేట్టుగా అదే సమయానికి మన మాజీ ప్రధాని, తర్వాత అనేక మంత్రి పదవులు నిర్వహించిన పివి నరసింహారావు గారు కూడా అక్కడికి వచ్చి ఆయన కూడా ఏవో సంస్కృతంలో కొన్ని శ్లోకాలు అవి రాసుకొచ్చారటండి. రాసుకొచ్చారటికి అవి ఈయనకు వినిపించారు. అదే సమయంలో ఈ రాఘవనారాయణ శాస్త్రి గారు కూడా కొన్ని శ్లోకాలు ఆయనకి వినిపించారటండి. సరే, కాసేపు వాటి మీద అటు ఇటు చర్చ జరిగింది. ఇది ఇట్లా ఉండి ఆ పుస్తకాలు ఈయనకి ఇచ్చారు. ఇదిగోనండి మా నాన్నగారి పుస్తకాలని. ఆ పుస్తకాలు ఆ పక్కన పెట్టారండి స్వామివారు. ఓ తెలుగులో పద్యం చదివారటండి. చూడండి ఇక్కడ విచిత్రం ఎలా ఉంటుందో. ఇండైరెక్ట్గా అవతల వాళ్ళు అన్న మాటలకు సమాధానం డైరెక్ట్గా కాకుండా పరమాచార్య వారు ఇండైరెక్ట్గా చెప్తారండి. అది ఆయన గొప్పతనం. ఓ పద్యం చదివారటండి. ఏమిటా పద్యం? కనుమీ నీ నగుమోము మేల్ సిరికి లక్ష్యం బౌటకున్ లక్ష్యం బౌటకున్ లజ్జ ఎట్టన మున్మున్న మునింగి కొండ చెరి బాటం జారే రేరేడటంచు అనుమోదించుట పద్మినీపతి నిజాస్యస్మేర బిందు ప్రసా ప్రసార నవోల్లాసిత హిరణయ్య తెలిపిడిని రామా జగన్మోహన అనేది పద్యం అండి. ఇది ఇంతకు ఎక్కడిది? ఈ చందోలు శాస్త్రి గారి నాన్నగారు రాసిన రామకథామృతం అనే గ్రంథంలోదండి. చదివి వినిపించేటప్పటికీ ఈయన గుర్తుపట్టాడు ఇది మా నాన్నగారి పుస్తకంలోదని అని. అప్పుడు ఆ స్వామి ఇంకో మాట అన్నారటండి, ఏమయ్యా మీ నాన్నగారు ఎప్పుడైనా దారిలో నడుస్తూ నడుస్తూ ఎప్పుడు ఈ పద్యం చదువుతుండేవాడట కదా, నిజమేనా అని అడిగారట. ఆశ్చర్యపోయినారటండి శాస్త్రి గారు. అది నిజమే, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ నాన్నగారు లేరు కానీ చిన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ పద్యం ఆయనకి ఇష్టమైన పద్యం అన్నమాట రావణుడి గురించి. అటువంటి ఆ పద్యాన్ని చదివి అసలు ఆయన ఇంకా పుస్తకం తీయకుండానే ఆ పద్యం చదివాడు. ఆ పద్యం చదివి ఇది నిజమేనా అని అడిగేటప్పటికీ ఆయన నిర్ఘాంతపోయినట్టండి. నిజానికి ఇప్పుడు వాళ్ళ నాన్నగారు లేరు, అసలు వాళ్ళ నాన్నగారు ఎప్పుడూ కూడా ఈయన పరమాచార్య వారిని కలవలేదు. అటువంటిప్పుడు ఈయనకి ఈ విషయం ఎలా తెలిసింది అని చెప్పేప్పుడు రెండు చేతులు జోడించి ఈయన మహానుభావుడు, భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసినవాడని, గతంలో జరిగిన విషయాన్ని ఈయన చెప్పాడని చెప్పేసేసి ఆయన మహానుభావుడని రెండు చేతులు కూడా జోడించి ఆ చందోలు శాస్త్రి గారు నమస్కరించడం జరిగిందిటండి.
అంతేకాకుండా ఇంకో చిన్న సంఘటన కూడా మీకు మనవి చేస్తానండి. ఈయనకి అప్పుడప్పుడు అండి కొంచెం ఆత్మహత్య చేసుకోవాలని ఒక ఆలోచన వచ్చేది. ఎందుకంటే లోకంలో అనాచారాన్ని చూసి, అంటే ఏంటి శుభ్రత లేకుండా పూజా విధానంలో వచ్చే లోపాలు ఇవన్నీ చూసి, అంటే వాళ్ళకి కాదు బయట ప్రపంచంలో చూసి ఆయన ఒకటి రెండు సార్లు ఏ గోదావరిలోనో కృష్ణలోనో వెళ్ళి చచ్చిపోదామనే ఆలోచన వచ్చేది, ఎందుకో తెలియదు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈయన అలా చనిపోదామని ఆలోచన వచ్చి బయలుదేరినప్పుడల్లా ఈ చందోలు శాస్త్రి గారు ఆయన ఎవరు మన పరమాచార్యుల వారు ఆయనకు దర్శనం ఇచ్చేవాళ్ళటండి. దర్శనం ఇచ్చి అంటే ఆయన ఆగమన్నట్టుగా కాస్త అడ్డం వచ్చినట్టుగా నిలబడేవాళ్ళటండి. ఉండేటప్పటికీ ఈ శ్రీవారి రూపు నవ్వుతూ అతనికి కనిపించేదిటండి. నిజానికి అక్కడ ఏం లేదు, ఆయన మనసుకు అలా అనిపించడానికి వెంటనే ఆత్మహత్య అలా రెండుసార్లు ఆయన విరమించుకోవడం జరిగిందిటండి. విరమించుకోవడం ఇట్లా జరిగిందిటండి. జరిగిన విషయాన్ని ఈయన ఎప్పుడంటే తర్వాత ఒకసారి దీన్ని తన ఆత్మీయులతో ఆయన చెప్పుకోవటం కూడా జరిగిందండి. అందువలన ఏంటంటే ఈయన ఇంకా ఒక మాట అనేవాళ్ళండి, పరమాచార్య వారితో ఉన్నట్లయితే ఆయనకు సంఘంలోనే సంబంధంలోనే నిస్సంగత్వం అలవాటు చేస్తారు శ్రీవారు అని చెప్పి కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి మహానుభావులైనటువంటి ఇద్దరూ మహానుభావులే. అటువంటి మహానుభావుల యొక్క పరిచయాలు అవి మనం కనుక తెలుసుకుంటే మనకు కూడా అది సజ్జ సత్సాంగత్యం చేసిన సత్సాంగత్యం వల్ల కలిగే ఫలితం లభిస్తుందని మనవి చేస్తూ స్వస్తి.